రాజు ఉండేవాడు. ఆ రాజు సత్యం, ధర్మం, న్యాయం పాటించే ఒక మహారాజు. ఆ రాజు తన భార్యతో కలిసి భద్రశీల నది తీరమున సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాడు. అక్కడికి ఒక నగల వ్యాపారి వచ్చాడు. ఓ రాజా, ఇది ఏమి వ్రతం, దీని ఫలితం ఏమిటి అని అడిగారు. ఆ రాజు వివరముగా, నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగడానికి ఈ వ్రతం చేస్తున్నాను అనగానే ఆ వ్యాపారి, రాజా, నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా వ్రతం చేస్తాను అంటూ ఆ రోజు కథ విని మనసులో ఇలా ప్రమాణం చేసుకున్నాడు. నా ఇంట సంతానం కలిగితే తప్పక సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాను అని. కాలక్రమంలో ఒక కుమార్తె జన్మించింది. కానీ అతను తన ప్రమాణం మర్చిపోయాడు. ఆ వ్యాపారి కుమార్తె పెద్దయి పెళ్ళి అయితే అప్పుడు ఈ వ్రతం చేస్తాను అని అనుకున్నాడు. కుమార్తెకి పెళ్ళయింది. ఆ వ్యాపారి ఈ వ్రతం చేయలేదు. తర్వాత అతను తన అల్లుడు కలిసి సముద్రం మీదుగా వ్యాపార రీత్యా వెళ్ళాడు. ఆ వ్యాపారంలో లాభాలు వస్తే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని అనుకున్నాడు. ఇది చూసిన సత్యనారాయణ స్వామికి కోపం వచ్చింది. ఈ మనిషికి ఎన్ని అవకాశాలు ఇచ్చినా వినియోగించుకోవట్లేదు, మళ్ళీ మళ్ళీ నన్ను వాడుకోవడానికే ప్రయత్నిస్తున్నాడు అనుకున్నారు.